చూసారా మా స్వయం పాకం? మేము ట్రిప్ వెళ్ళిన టైంలో Pollachi నుంచి పళని వెళ్ళే దారిలో అనమాట ఇది. ఒక చక్కటి తోటలో ఆపాడనమాట మా డ్రైవర్ సుధాకర్ గారు. ఆయన చక్కగా ఎక్కడ మంచి ప్లేసెస్ కనిపిస్తే అక్కడ ఆపేస్తారు. సో మాకు అలా లక్కీగా ఒక కోకోనట్ ట్రీస్ ఉన్నటువంటి తోట, చక్కటి గ్రీనరీ ఏరియాలో అక్కడ వాటర్ ఉంది అవైలబుల్గా. అండ్ అక్కడ ఒక చిన్న ఫామ్ హౌస్ ఉంది. సో అక్కడ అన్నీ అవైలబుల్గా ఉండడం వల్ల మేము అక్కడ దిగేసాము కుకింగ్కి. చూడండి, మా బెటాలియన్ మొత్తం తలా ఒక పని షేర్ చేసుకొని చక్కగా ఒకళ్ళు రైస్ కడగడం, ఒకడు ఒకళ్ళు వెజిటబుల్స్ కట్ చేయడము, అలాగా అందరం పనులు షేర్ చేసుకుంటూ చక్కగా ట్రిప్ ఎంజాయ్ చేసాము. చక్కటి ఆకుకూర.